Praise lord, హల్లెలూయా. మన రక్షకుడును ప్రభువునైన మన యేసుక్రీస్తు నామమును బట్టి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన వందనాలు నేను చెల్లిస్తున్నాను. మన రక్షకుడును మన ప్రభువును మన నిజ దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారికి సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లును గాక. దేవాతి దేవుని ఉదయకాల సమయంలో దేవుణ్ణి ఆరాధించుకునే భాగ్యాన్ని నాకు అనుగ్రహించినందుకు దేవునికి ఎంతగానో నేను రుణస్థునై ఉన్నాను. దేవాతి దేవుడు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నాను. అంత్యకాల దినాల్లో మనం ఉన్నాం, దేవుని రాకడలో మనం ఉన్నాం కనుక మన సమయమును సద్వినియోగం చేసుకుంటూ దేవుని సన్నిధిలో ఎక్కువగా దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో వ్యక్తిగత ప్రార్థనలో మనం గడిపితే దేవుని యొక్క రాజ్యానికి మనం చేరుకునే భాగ్యాన్ని మనం పొందుకుంటాం. ఈ లోకంలో ఎన్నున్నా ఏదున్నా అశాశ్వతము, దేవుని సన్నిధి మాత్రమే సంపూర్ణ శాశ్వతం. మన ప్రార్థన, మన వ్యక్తిగత విధానం, మన భక్తి, మన జీవితం, మన పరిశుద్ధత మాత్రమే మన దేవుని రాజ్యానికి మనల్ని వారసులుగా చేయగలదు అన్న నమ్మకంతో మాత్రమే మనందరము గనక దేవుని సన్నిధిలో ఆరాధన చేయడానికి మనం సిద్ధపడితే దేవుడు మనల్ని ఎంతగానో హెచ్చించి ఆయన మహిమకు వాడుకుంటారు. అట్టి కృప నాకు మీకు మనందరికి అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవాదేవుని పాటలు పాడుకుంటూ ఆరాధన చేస్తూ దేవుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. స్తోత్రం, హల్లెలూయా. అందరికీ వచ్చిన పాటే కలిసి పాడటానికి ప్రయత్నం చేద్దాం. ఉత్సాహగానము చేసేదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసేదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానం చేసేదము, గణపరచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసేదము, గణపరచెదము మన యేసయ్య నామమును. అమూల్యములై వాగ్దానములు అత్యధికముగా ఉన్నవి. వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. వాటిని మనము నమ్మిన ఎడల దేవుని మహిమను అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానము చేసేదము, ఘనపరచెదము మన యేసయ్య నామమును. వాగ్దాన దేశము పితరులకిచ్చిన నమ్మదగిన దేవుడాయన. జయించిన వారమై అర్హత పొంది నూతన యెరూషలేం అనుభవించెదము. జయించిన వారమై అర్హత పొంది నూతన యెరూషలేం అనుభవించెదము. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. హల్లెలూయా, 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 హల్లెలూయా. బానిసత్వము నుండి శ్రమల బారి నుండి విడిపించావు నన్ను. దీన దశలో నేనుండగా నన్ను విడువనైతివి. బానిసత్వము నుండి శ్రమల బారి నుండి విడిపించావు నన్ను. ఆకలితో అల్లాడగా నన్ను తృప్తి పరచితివి. భూమి ఆకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. భూమి ఆకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా నీవే కదా నా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములు. కృపలను పొంది నీ కాడి మోయుటకు లోకములో నుండి ఏర్పరచినావు. నీ దివ్య సంకల్పమే అవనిలో శుభప్రదమై నీ నిత్య రాజ్యమునకై నిరీక్షణ కలిగించెను. నీ దివ్య సంకల్పమే అవనిలో శుభప్రదమై తలచిన ప్రతి క్షణమున నూతన బలమిచ్చెను. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, కృప కలిగిన యేసయ్య, నీకు వందనాలు. కొన్ని నిమిషాలు నీ సన్నిధిలో నాయన నీ నామాన్ని అయ్యా స్మరించడానికి, నీ నామాన్ని బట్టి నిన్ను స్తుతించడానికి నువ్వు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. నీ నామ మహిమార్థమైన ఆయన మేము జీవిస్తుండగా అయ్యా సమస్త మహిమ ఘనత ప్రభావం మీ నామమునకే చెల్లును గాక. కొన్ని నిమిషాలు నీ సన్నిధిలో నాయన ఆరాధన చేసుకోవడానికి మీరు కృపను అనుగ్రహించారు ప్రభా. అయ్యా ప్రభా, నీ వాక్యం ద్వారా మీరు మాట్లాడండి తండ్రి. సూటిగా తేటగా నాతోటి మాతోటి మా అందరితోటి నీవు మాట్లాడి ప్రభా నీ నామానికి మహిమ తెచ్చుకోమని కొన్ని నిమిషం నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా అయ్యా సమస్త మహిమతో అయ్యా నీ కృపతో మమ్మలను వర్ధిల్లింపజేసి నీ వాక్యముతో మమ్మలను అయ్యా అభిషేకించమని, దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామమున ప్రార్థించి వేడుకని పొందుకున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని మహాకృపను బట్టి కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి త్వరగా త్వరగా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మనం ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయము, యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. దేవాతి దేవుడు ప్రపంచమంతటిలో కూడా దేవుని యొక్క వాక్యమంతటిని కూడా ఒకవైపు పెడితే రెండవ వైపు ఈ వాక్యము చాలా బాగా సరిపోతుంది. ఈ వాక్యము అంత గొప్పది. Praise the Lord, hallelujah. దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసించు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవాతి దేవుడి వాక్యంతో మనతో మాట్లాడునుగాక. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంట. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు లోకాన్ని ఎంత ప్రేమించాడంటే తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే తన కుమారుని మీద విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే తన కుమారుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, ఎవరైతే తన కుమారుని యందు నియమ నిబంధనలు కలిగి దేవుని వాక్యం పట్ల, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఎవరైతే జీవిస్తారో వారందరినీ విశ్వాసం ఉంచి ప్రతి ఒక్కడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకి అనుగ్రహించారంట. యెహోవా దేవుడు తన కుమారుణ్ణి. ఈ వాక్యం యొక్క ముఖ్య సారాంశం ఏంటంటే, తండ్రి అయిన దేవుడు తన ఒక్కడైనటువంటి తన కుమారుణ్ణి తన దగ్గర ఉంచుకోవడాన్ని ఇష్టపడలేదు, కానీ తన కుమారుణ్ణి ఈ లోక పాపలోకంలోనికి పంపించి నశించిపోతున్న మనలను రక్షించడానికి తన ఒక్కడై ఉన్న కుమారుణ్ణి మనకు బలిగా అర్పించడం కోసం ఆకాశ మహాకాశాల్లో నివసించే మన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ భూమి మీదకి పంపించారు. ఆయన వచ్చారు. ఆయన వచ్చి మనందరి కొరకు మన మనం పెట్టవలసిన పాపం, మనం పెట్టవలసిన ప్రాణము నిమిత్తమై మన జన్మ తరహా కర్మ తరహా మన మీద మోపబడిన పాపమంతటిని తొలగించడానికి తన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే తన యందు నమ్మకం ఉంచుతారో ఆయనే నిజరక్షకుడు, ఆయనే నిజమైన దేవుడు, ఆయనే ప్రభుల ప్రభువు. ఆయన వలన మాత్రమే మనం క్షమించబడతాం, ఆయన వల్ల మాత్రమే మనం రక్షింపబడతాం, ఆయన వల్ల మాత్రమే మనం దీవించబడతాం, ఆయన వల్ల మాత్రమే మనం దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోగలము అని ఎవరైతే నమ్ముతారో వారందరికీ కూడా ఈ ఒక్కరూ కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి తన కృపను అనుగ్రహించాలని దేవాతి దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు, తన అద్వితీయ కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి ఈ వాక్యం తెలియజేస్తుంది. ఆ పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడును, ఎవరైతే దేవుని అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంచుతారో, విశ్వాసం అంటే అది మాటలు కాదండి. విశ్వాసం అంటే చాలా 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 ఓపికతో కూడుకున్నది, చాలా భక్తితో కూడుకున్నది. ఈ లోకంలో మనకు కనిపించిన దాన్ని ఉన్నవని నమ్మి విశ్వసించి, అంటే నమ్మి అది దానిని కొనసాగించి దానిలో నిలబడమే విశ్వాసం. యేసుక్రీస్తు ప్రభుల వారు మన భూమి మీద మన కొరకు ఆయన వచ్చారు, ఆయన జన్మించారు, ఆయన మన కొరకు జీవించారు, ఆయన మన కొరకు తమ ప్రాణాన్ని అర్పించాడు. తిరిగి మరలా ఆయన తిరిగి లేచి మనకు పునరుద్ధానాన్ని అనుగ్రహించారు అని నమ్మి విశ్వసించి ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి నివసిస్తారో ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించారు. ఇప్పుడు మనకు యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీదకి రావడానికి మనకి గొప్ప ఉన్నతమైన కారణం ఏంటంటే, ఈ పాపలోకంలో ఉన్న మనలను, ఈ శాపలోకంలో ఉన్న మనలను, ఈ లోక సంబంధమైన దుర్వ్యాపారాల్లో తిరుగుతున్న మనలను ఆ పాపము నుండి విడిపించి, ఈ శాపము నుండి విడిపించి మనలను పవిత్రులుగా, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా మార్చి ఆయన ద్వారా మనము నిత్యత్వాన్ని పొందుకోవాలని, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని మా పాపులమైన మనలను, లోకంలో ఉన్నటువంటి మనలను తండ్రి అయిన దేవుడు ఎంతగానో ప్రేమించి మనలను ఎంతగానో కరుణ చూపి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని భూమి మీదకి పంపించారు. ఆయన రావడం వలన మన జీవితాలు మార్చబడ్డాయి, మన పాపాలు తొలగించబడ్డాయి, మన శాపాలు తొలగించబడ్డాయి. మనం చేయవలసింది ఏదైనా ఉందంటే ఒకటే ఒకటి ఉంది, యేసుక్రీస్తు ప్రభుల వారిని మన సొంత రక్షకుడుగా మనం అంగీకరించాలి. ఆయనే ఏకైక దేవుడు అని మనం నమ్మాలి. ఆయన తప్ప వేరొక దైవం లేదు అని మనం రూఢిగా నమ్మాలి. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మన పాపమంతటిని విడిచిపెట్టి పరిశుద్ధులముగా, నీతిమంతులముగా, యథార్థవంతులముగా, దేవుని నామానికి మహిమ కలిగిన వారముగా దేవుని యొక్క సన్నిధానంలో ఎల్లప్పుడూ దేవుని ఆరాధిస్తూ గనక మనము గనక జీవిస్తే ఆయన ఇచ్చిన రక్షణ మనం పొందుకుంటాం, ఆయన ఇచ్చిన కృపను మనం పొందుకుంటాం. ఆయన నిత్య రాజ్యంలో దేవునితో పాటు మనము కూడా జీవిస్తాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు వచ్చి మన కొరకు చేసిన గొప్ప కార్యాన్ని ఒకసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఆయన అద్వితీయ కుమారుణ్ణి భూమి మీదకి ఎందుకు పంపించారండి? ఆయన అద్వితీయ కుమారుని, ఏ కుమారుణ్ణైనా లోకంలో పాపంలో తిరుగులాడుతున్న ప్రజల కోసం చనిపోవడానికి ఏ తండ్రి అయినా ఒప్పుకుంటాడా? కానీ మన తండ్రి, మన సృష్టికర్త అయిన దేవుడు మనలను ఎంతగానో ప్రేమించాడు కాబట్టి తన అద్వితీయ కుమారుని భూమి మీదకు పంపించాడు. ఆయన పంపించినప్పుడు ఆ కుమారుడు మన కొరకు ఏమయ్యాడో తెలుసా? మనం ఇంకనూ పాపులమై ఉండగానే, మన పాపములో ఉండగానే, మనం శాపములో ఉండగానే, మనం దోషములో ఉండగానే, మన అతిక్రమములో ఉండగానే, మనకు దేవునికి విరోధమైన క్రియల్లో, దుష్ట క్రియల్లో మనం ఉండగానే ఆయన మన కొరకు చనిపోయాడు. ఆయన మన కొరకు బలి అయిపోయాడు. ఏ వ్యక్తి అండి, ఏ దేవుడండి భూమి మీద ఉన్న ప్రజల కోసం చనిపోయిన దేవుడు ఎవరైనా ఉన్నారా? ఈ లోకంలో ఉన్న దేవుళ్ళు, దేవతలు అనిపించుకునే వాళ్ళు, వాళ్ళు బలిని కోరుతున్నారు, వాళ్ళు అర్పణలు కోరుతున్నారు, మాకు అది కావాలి ఇది కావాలని కోరుతుంటే ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా నియమ నిష్ఠలతో వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించి వాళ్ళకి నచ్చినట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కానీ ఈ బైబిల్ గ్రంథములో, ఈ బైబిల్ గ్రంథం తెలియజేస్తున్న అతి పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు, ఒకే ఒక్క దేవుడు, నిజరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు భూమి మీదకి వచ్చి ఆయన మన కొరకు, మనం పాపులమై ఉండగానే మన కొరకు ఆయన చనిపోయాడు. మనం పాపులమై ఉండగానే మన కొరకు చనిపోయాడు. మనం పొందవలసిన ఆ మరణాన్ని మన నుండి దూరం చేసి, ఆ మరణమును మన నుండి తీసివేసి, ఆ శాప పాపమంతా ఆయన మీద మోపుకుని ఆ పాప భారాన్ని ఆయన తీసివేయడానికి ఆయన సిలువలో మరణించాడు. తన రక్తాన్ని చిందించాడు. ప్రతి రక్తపు బొట్టు వలన మనకు స్వస్థత, విడుదల, విమోచన పాప క్షమాపణ కలిగింది. ఆ పాపము నుండి మనం విడిపించి మనలను పరిశుద్ధులుగా మార్చి, నీతిమంతులుగా మార్చి, దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఆయన చేసుకుని, ఆయన పునరుద్ధానుడై ఏ విధంగా అయితే వెళ్ళాడో అదే విధంగా తిరిగి రెండవ రాకడలో రాబోతున్నాడు. ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు సంఘాన్ని అంతటిని కూడా తీసుకుని వెళతాడు. అప్పటి వరకు ఆయన ఇచ్చిన రక్షణను, ఆయన ఇచ్చిన పరిశుద్ధతను, ఆయన ఇచ్చిన నీతి కలిగిన జీవితాన్ని మనం నమ్మకంగా కాపాడుకుని, దేవుడు లోకమును ఎంతో ప్రేమించనని ఆయన వాక్యం సెలవిస్తున్న రీతిగా ఆ లోకము ఎవరో కాదు, అది లోకము మనమేనని గ్రహించుకుని, ఆ దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులే అని ఒక కవి చెప్పినట్లుగా మనందరము కూడా దేవుని కుమారులమని గ్రహించుకుని, మనలనే ఎంతగానో దేవుడు ప్రేమించాడని మనసునకు తెచ్చుకుని, ఎప్పుడు దేవుడు చేసిన కార్యములను స్మరిస్తూ ఆయన మరణాన్ని, ఆయన సిలువ యాగాన్ని మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞులమై లోకంలో ఎంతోమందికి మనం నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, ఎంతోమందికి మనము ప్రియులుగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లోకం మనలను ద్వేషించవచ్చు, దేనిని పట్టించుకోకుండా నిన్ను సృజించిన దేవుడు, నిన్ను తల్లి గర్భంలో నిర్మించిన దేవుడు, ఈ భూమి మీద నిన్ను జీవింపజేస్తున్న దేవుడు, మరణం నుండి, వ్యాధుల నుండి, రోగాల నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, శోధల నుండి, ప్రమాదాల నుండి తప్పించి నిన్ను క్షేమంగా ఉంచి ఆయన ఆరోగ్యమును, ఆయన ఆయుష్ను, ఆయన బలమును, సమస్తాన్ని నీకు నాకు అనుగ్రహించి మనందరికీ తోడుగా ఉండి, మనకు కనిపించకుండానే మనలో ఉండి, మన పక్కనే ఉండి, మనకు ప్రతి దినము కూడా ఆయన కృప రెక్కల చాటున మనలను భద్రపరిచి క్షేమంగా ఉంచి దేవుని రాకడకు మనల్ని సిద్ధపరుస్తున్న యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని పాపులమై ఉండగానే, నేను పాపునై ఉండగానే, మనము పాపులమై ఉండగానే మన కొరకు చనిపోయాడని గుర్తెరిగి ఈ లోక పాప భోగముల యందు మనస్సు పెట్టగా దేవుని యందు పరిపూర్ణమైన పరిశుద్ధమైన యథార్థమైన భక్తి జీవితం కలిగి, నీతి న్యాయములు కలిగి, దేవుని వాక్యము ఏది సెలవిస్తుందో ఆ వాక్యానుసారంగా నడుచుకుంటూ, వాక్యాన్ని చదివిన వారు అనేక మంది ఉన్నారు, కానీ దాన్ని పాటించి నడుచుకునే వారు కొంతమందే ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటూ పరిశుద్ధాత్మను కలిగి దేవుని యొక్క రాజ్యం కొరకు నమ్మకంగా మనం బ్రతికితే ఆయన పెట్టిన ప్రాణానికి మనం విలువ ఇచ్చిన వారం అవుతాం. ఆ దేవునికి మనం గౌరవం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఆయన మనం పాపులమై ఉండగానే మన కొరకు చనిపోయాడు కాబట్టి ఆయనకి ఎంతగానో మనం కృతజ్ఞులమై ఉన్నామని తెలుసుకుని ప్రతి ఒక్కరము నాతో కలిపి అందరూ కూడా ప్రతి ఒక్కరము కూడా విధియ భయభక్తులతో, దేవుని యందు భయభక్తులతో, వినయ విధేయతలతో దేవునికి పరిశుద్ధమైన యాగముగా, పరిశుద్ధమైన పరిపూర్ణమైన దేవుని కుమారులుగా మనందరము మార్చబడి మాటల్లో, చూపుల్లో, తలంపుల్లో, హృదయాలోచనల్లో, ప్రవక్తల్లో, నడకలో ఎక్కడా కూడా దేవునికి ఆయాసకరమైన మార్గంలో ఉండకుండా పరిశుద్ధమైన పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని రాకడికి సిద్ధపాటు కలిగి మనం ఉంటే గనక దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే వాక్యము మన జీవితంలో నెరవేరుతుంది. ఆయన మనం ఇంకనూ పాపులమై ఉండగానే యేసుక్రీస్తు మన కొరకు చనిపోయాడు అనే వాక్యము మనము ఆ వాక్యానికి మనం విలువిచ్చిన వారం అవుతాం, ఆ వాక్యానికి మనం గౌరవించిన వారం అవుతాం. ఆ వాక్యాన్ని బట్టి మనం మారి, ఆ వాక్యాన్ని బట్టి అవును కదా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఆకాశంలో ఉండి సింహాసనం మీద ఆసీనుడై ఉండాల్సిన నా దేవుడు నా కొరకు భూమి మీదకి వచ్చి నా కొరకు చనిపోయాడు. ఆయన నేను పాపినై ఉండగా నా పాపాల కొరకు చనిపోయాడని మన మనస్సును తెచ్చుకుని మన జీవితాన్ని మార్చుకుని, మన తలంపులు, మన ఆలోచనలు, మన ప్రవక్తను మార్చుకుని దేవునికి సమర్పించుకుని, ప్రభువా ఇంతకాలం నేను ఏదో జీవించాను, ఇక మీదట నీ కృపలో నన్ను వర్ధిల్లింపజేయవా, నీ కొరకు బ్రతకాలనుకుంటున్నాను, ప్లీజ్ ప్రభువా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడని ఉంది నాయన. అయ్యా నువ్వైతే నా కొరకు చనిపోయావు ప్రభువా, అయ్యా నా కోసం ప్రాణం పెట్టావు కదా, నీ కోసం బ్రతికే భాగ్యాన్ని కృపనిచ్చి నీ రాజ్యంలో నీతో ఉండే కృపను నాకు అనుగ్రహించు అని గనక మనం ప్రార్థన చేస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు మనలోనికి వస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో కార్యం చేస్తాడు. దేవుడు తీసుకున్న నిర్ణయం, యేసుక్రీస్తు ప్రభుల వారు చేసిన ఆ మహోన్నతమైన కార్యం, పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్న ఈ మారు మనసు కలిగిన ఈ ప్రవక్తన జీవితాన్ని ఈ విధంగా ముగ్గురు చేసిన లేదా త్రియేక దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు జరిగించిన ఈ గొప్ప కార్యానికి మనము గౌరవము, విధేయత చూపించి ఆయనకు లోబడితే ఆయన నిత్య రాజ్యంలో మనం ఉండేటట్లుగా దేవుడు మనలను చేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, కృప కలిగిన యేసయ్య, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో కొన్ని నిమిషాలు నేను స్తుతించి ఘనపరిచి ఆరాధించే భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించారు ప్రభా. అయా, ఈ దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో ఏ వ్యక్తి అయినా నిలబడి ఒక మాట మాట్లాడుతున్నాడంటే అది ఆ వ్యక్తి కాదు, అది పరిశుద్ధాత్మ దేవుడే. దేవుడు అయిన నీ ఆజ్ఞ లేనిదే ఈ భూమి మీద ఒక్క వాక్యాన్ని కూడా మేము ధ్యానించలేము, దాన్ని వివరించలేము, దాన్ని బోధించలేము, మేము సరి చేసుకోలేము ప్రభా. నీ ఆత్మ కార్యము జరిగితేనే అది జరుగుతుంది. ఈ రోజు నాయన నువ్వు మాతో మాట్లాడి యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం ప్రకారం, రోమీయులకు రాసిన పత్రిక నాయన 5వ అధ్యాయం 8వ వచనం ప్రకారం నువ్వు మాతో మాట్లాడి ప్రభా, నువ్వు లోకాన్ని ఎంతో ప్రేమించావన్న విషయాన్ని, యేసుక్రీస్తు ప్రభుల వారు మా కోసం నాయన పాపంలో ఉండగానే చనిపోయాడన్న విషయాన్ని మాకు జ్ఞాపకం తెచ్చి మమ్మల్ని మరీ సమీపస్తులుగా నీ దగ్గరికి చేర్చుకున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ, అయ్యా ప్రభా నాయన నీ వాక్యముతో నన్ను నింపమని, అయ్యా ఈ చిన్న యూట్యూబ్ ఛానల్ ద్వారా అయ్యా నీవు నాకు ఇచ్చిన చిన్న కృపను బట్టి అయ్యా పాడి స్తుతించి ఘనపరిచి నువ్వు ఇచ్చిన ఈ చిన్న వాక్యాన్ని నేను ప్రభా నేను ఇలాగా ఇచ్చుచుండగా ప్రభా, అయ్యా ఆన్లైన్లో ఇలా చేస్తుండగా ప్రభా నాయన నీ కృపకు వర్ధిల్లింప చేయండి ప్రభా. అనేకులు అనేకులు దేవుని వాక్యాన్ని విని ప్రభా కనీసం ఒక్కరైనా మారు మనసు పొంది దేవుని సన్నిధిలో చేర్చబడాలన్న కోరికతో నేను చేస్తున్న ఈ ప్రయత్నాన్ని, నువ్వు నా జీవితంలో ఇచ్చిన ఈ తలంపులను అయ్యా నీ నామానికి మహిమకరంగా వాడునట్లు కృపదయచేయమని, ఈరోజు వాక్యాన్ని మా జీవితంలో ఫలభరితంగా మార్చమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ ప్రార్థించి పొందుకున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. Hallelujah.